సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్ వ్యూయర్స్, నేను మీ కావ్య. సో ఇవాళ కొత్త ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసా. అదేందనుకుంటున్నారా? సో తక్కువ బడ్జెట్లో మన మ్యాచింగ్ జ్యువెలరీ కావాలి. సో జ్యువెలరీ కొనడం అందరికీ అలవాటే. సో ఆ కొనే జ్యువెలరీ యూనిక్గా ఉండాలి అని చాలామంది అనుకుంటుంటారు. కానీ ఆ యూనిక్ కలెక్షన్ కోసం బాగా తిరిగేస్తుంటారు, ఆన్లైన్లో బాగా సర్చ్ చేసేస్తుంటారు. సో కొన్నిసార్లు దొరుకుతాయి, కొన్నిసార్లు మనకు మ్యాచింగ్ జ్యువెలరీ దొరకదు. సో దొరకనప్పుడు ఏం చేయాలంటే మనమే జ్యువెలరీ చేసేసుకోవాలి. సో terracotta jewellery చాలా ఫేమ్ అండ్ ట్రెండింగ్లో ఉంది కదా. ఇంతకీ terracotta jewellery ఎట్లా చేస్తారనేది ఇవాళ నేర్చేసుకుందాం. చలో, హాయ్ అండి, నమస్తే.
హలో అండి. నమస్తే.
సో మా కోసం terracotta jewellery
హ్మ్.
డిస్ప్లే అయితే చూసినాం, అసలు ఎలా చేయాలన్నది ఒక్కసారి మాకు చెప్తారా?
ఓకే అండి.
ఫస్ట్ ఇక్కడనేమో ఏంటిది ఇది?
ఇది ఎర్రమట్టి అండి ఇది. చెట్ల కోసం ఎట్లాగో తెచ్చుకుంటాం కదా!
అవును.
జల్లెడ పట్టినామంటే సన్నము వస్తాయి మొత్తము. ఇదే మనం పిండి కలిపినట్టు ముద్దలా చేసి పెట్టుకోవాలి. ముద్దలా చేసి పెట్టిన ఈ విధంగా అయితది.
సో ఇందులో ఇంకేమైనా కలపాలా? ఈ ప చూస్తుంటే చాలా పొడి పొడిగా సాఫ్ట్గా కనిపిస్తుంది.
ఆహా! ఏం అవసరం లేదు. హ్మ్. జల్లెడ పట్టేస్తాం కదా మనము. సెట్ అయిపోతది ఇది. ఇ మనం వాటర్ కలిపినామంటే ఇట్లా ముద్దలాగా వచ్చేస్తది.
ఓకే ఓకే,
ఇగ మరీ గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా నార్మల్‌గా ఉండాలి ఇది. హ్మ్.
నార్మల్గా కొంచెం సాఫ్ట్గా.
ఆ! మన చేయొత్తట్టు ఉండాలి కొంచెము.
ఓకే,
మన జుంకల్లాగా చేద్దామని చెప్పి అనుకుంటున్నాను.
ఫస్ట్ జుంకలు చూపిస్తారా ఇవాళ?
ఆ!
డన్.
కొద్దిగా ఆయిల్ రాసేసినాం అనుకోండి, ఇది మన చేతికి కూడా ఎక్కువ అతుక్కోదు.
అతుక్కోదు. ఓకే.
ఇలా పెట్టి ఒత్తేస్తే
చాలాసార్లు మనం మార్కెట్లో చూసినప్పుడు మన డ్రెస్కి ఏదో లైటో డార్కో తీసుకోవాల్సి వస్తుంది కొన్ని సందర్భాల్లో, శారీస్కి డ్రెస్సెస్.
హ్మ్.
కానీ ఇట్లా చేసుకుంటే ఎగ్జాక్ట్ కలర్ మనకి ఏ కావాలో అది వేసేసుకోవచ్చేమో.
ఆ! ఇట్లా వచ్చేస్తాయి తీస్తే.
ఓకే, సో ఇదండి. సో ఇది ఈ కిట్ ఎట్లా ఎక్కడ దొరుకుతుందండి?
ఆన్‌లైన్‌లో తీసుకున్నా అండి.
ఆన్లైన్లో తీసుకున్నారు.
హ్మ్.
ఓకే, స్పెషల్లీ వీటి కోసమా?
ఆ!
స్పెషల్లీ వీటి కోసం, terracotta jewellery కోసం.
ఆ!
ఓకే.
ఇట్లా వచ్చేస్తాయి కదా! కొంచెం ఆరిన తర్వాత
సో అవి కాసేపు ఆరాలి.
హ్మ్. ఆరిన తర్వాత మన హోల్ చేసుకోవాలి జుంకల్లాగా కదా!
అవును
మన చేతిలో పట్టుకొని చేసుడు ఇబ్బంది అయితది కదా! మళ్ళీ డిజైన్ సెట్ చేయడానికి రాదు కాబట్టి ఇట్లా చేసి పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం ఆరిన తర్వాత మనకు నచ్చిన డిజైను చేసి పెట్టేసుకుంటే సరిపోతది.
అవును. ఓకే, దానిపైన మన ఇష్టం ఉన్న డిజైన్ వేయచ్చు.
హ్మ్.
అన్నీ ఒక్కొక్క డిజైన్ ఉంటాయి ఇవి మొత్తము.
ఓకే.
ఒక రౌండ్ ఉంది. ఇది ఒక షేప్ ఉంది. అన్ని షేప్స్ ఉంటాయి అన్నట్టు మొత్తం ఇవి.
ఓకే.
నేను వాడుతున్నాను.
సో ఇవన్నీ కూడా మళ్ళీ ఎక్కడ అవైలబుల్గా ఉంటాయండి? ఇవి ఇవన్నీ కూడా అవైలబుల్గా ఆన్లైన్లో ఉంటాయి.
ఆన్‌లైన్‌లో దొరుకుతున్నాయండి అన్నీ. హ్మ్. ఆన్‌లైన్‌లో.
సో ఇదంతా కూడా టూల్ కిట్టా దీనికోసమని?
హ్మ్.
ఓకే. సో ఎన్ని ఉంటాయి ఇందులో ఇన్స్ట్రుమెంట్స్?
మామూలుగా అయితే ఫిఫ్టీన్ దాకా వచ్చినాయి అనుకుంటాను.
ఫిఫ్టీన్ దాకా వస్తున్నాయి.
హ్మ్.
సో ఎంత పడుతుందండి ఇది కాస్ట్?
తక్కువనే ఉంటాయండి ఇవి.
తక్కువనే ఉంటాయి.
హ్మ్.
టెరకోటాది ఫస్ట్ మనం మట్టిని బౌల్ లాగా చేసుకోవడం అండ్ దాంతోపాటు టూత్ పిక్తో దానికి మిడ్లో హోల్ చేసాం. ఎందుకంటే జుంకా ఇలా వేలాడుతూ ఉండాలంటే టూత్ పిక్తో హోల్ చేసేయాలి. సో వాళ్ళైతే హోల్ చేసిండ్రు దాన్ని. సో తర్వాత ఈ టూల్ కిట్తో ఏం చేస్తున్నారో చూద్దాం.
హ్మ్. ఇట్లా మనకు కావాల్సిన డిజైన్ సెట్ చేసుకోవాలండి.
ఓకే. సో ఇదంతా కూడా తడిగా ఉన్నప్పుడే చేసేయాలి.
ఆ! కొంచెం తడి ఉన్నప్పుడు చేసేయాలా. మళ్ళీ గట్టిగా ఏందంటే మనకి ప్రెస్ చేయడానికి రాదు ఇది.
రాదు, డిజైన్ కూడా అంత నీట్గా రాదు.
హ్మ్. డిజైను సెట్ కాదన్నట్టు.
ఓకే,
ఇలా వచ్చేస్తదండి మొత్తం.
చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పటి వరకు ఇందాకటి వరకు మనం చూస్తే ఒక మట్టి ముద్దలానే కనిపించింది, కానీ ఇప్పుడు చూస్తున్నాం కదా చాలా నీట్గా.
మొత్తం.
అంటే టూల్ కిట్ యూజ్ చేయడం వల్ల ఆ ఫినిషింగ్ అనేది కొంత నీట్గా కనిపిస్తుంది చూడడానికి. అండ్ దాంతోపాటు ఆ డిజైన్ కూడా చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. మేబీ మీకు కెమెరాలో విజువల్స్ పర్ఫెక్ట్గా కనిపిస్తున్నాయో లేదో తెలియదు, కానీ మనం మాత్రం చూస్తుంటే చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. సో ఒక్కసారి మరి డ్రై చేసే విధానం ఎట్లుంటుందో కూడా ఒకసారి తెలుసుకుందాం. సో ఇది ముట్టుకుంటేనే చాలా పచ్చిగా ఉంది. ఈవెన్ మనకు మట్టి తెలుసు, ఈవెన్ మనం మట్టివికి సంబంధించిన మట్టి పాత్రలు వాడినా, మట్టి తొట్టిలు వాడినా కొంచెం ఇట్లా జరిపినా అట్లా జరిపినా పటక్కున పగిలిపోతాయి.
హుహు. ఆ! ఇప్పుడు అవి ఎలా చేస్తే హ్మ్.
మరి ఈ జ్యువెలరీ స్ట్రాంగ్గా ఉండాలంటే ఏం చేయాలి?
హీట్ చేయాలండి. మనము ఈ వరి పొట్టు, కొబ్బరి బూరు గాని, చెక్క పొట్టు ఏదన్నా ఉందనుకోండి, దాన్ని బౌల్‌లో పెట్టేసి ఇవి కూడా చేసి పెట్టేసుకోవాలండి మనము.
ఓకే. సో ఇక్కడ ఇత్తడి బాల్ దానికోసం స్పెషల్గా తీసుకున్నారా ఏంటి మీరు?
ఆ! దానికోసమే అండి.
ఓకే.
ఇట్లా చేసి పెట్టేసి మనం ఆరిపోయిన తర్వాత వన్ డే వదిలేయాలన్నట్టు. గట్టి పడడానికి.
ఓహో, ఇది చేసిన తర్వాత వన్ డే అలా వదిలిపెట్టేసేయాలి దాన్ని.
ఆ! వన్ డే వదిలేస్తే కొద్దిగా గట్టిగా పడిపోతది కదండీ. ఇప్పుడు ఇప్పుడంటే మెత్తగా ఉంది కదా మనకి. సెట్ కాదది అంత ట్రాక్ వస్తాయి మొత్తము.
ఓకే
ఆరిపోతే మనకి ఇబ్బంది ఉండదన్నట్టు.
ఓకే.
ఇది మన వరి పొట్టు ఉందండి ఇది.
సో వన్ డే అలా వదిలేసేయాలి.
హ్మ్.
వదిలేసిన తర్వాత ఏం చేయాలండి?
వన్ డే వదిలేసినాక వరి పొట్టు ఉందండి నా దగ్గర. వరి పొట్టు మనం మామూలుగా ఇలా బౌల్‌లో ఏసేసుకోవాలి ఇట్లా. మనం ఇలా ఇవి చేసిన ఐటెమ్ ఎండిపోతాయి కదా ఎలాగో. దాన్ని పెట్టేసుకొని మళ్ళీ మొత్తం ప్యాక్ చేసినట్టు ఏసేసుకోవాలండి అంతే ఇది.
సో ఎలాంటి పెయింట్స్ దీనికి యూజ్ చేస్తే బాగుంటుంది?
పెయింట్ ఇష్టమండి. నేను ఫ్యాబ్రిక్ పెయింట్స్ వాడుతున్నాను.
ఫ్యాబ్రిక్ పెయింట్స్ వాడుతుంటారు.
హ్మ్.
అంటే అవి కొంత షైనీగా ఉంటాయనా?
ఆ! షైనింగ్ ఉంటాయి కదా!
సో రౌండ్ షేప్ కాబట్టి మీరు అందులో పెట్టి తీశారు.
హ్మ్.
అట్లే మనకి స్క్వేర్ షేప్ కావచ్చు, మిగతా షేప్స్ ఏవైనా కావాలి అని అనుకుంటే
ఇప్పుడు ఇవి కూడా అంతే. ఆ! అవి కూడా ఏం కాదు. మనము సూది ఉంటాయి కదా! సూది పెట్టుకోవచ్చు. లేకపోతే పెడు పుల్లలు ఏమన్నా ఉన్నాయంటే అవి కూడా కుచ్చేసి పెట్టేసినా సెట్ అయిపోతాయి. ఇప్పుడు ఇవి కూడా అంతే.
సో ఆ పెయింట్ కాసేపు ఆరాలా?
ఆ! పెయింట్ ఆరాలి ఇది.
ఓకే. సో ఇది కాసేపు పెయింట్ని కూడా మనం ఆరనిద్దాము.
ఆరిపోయిన తర్వాత మనకి ఆ!
సో ఆలోపు జుమ్కాస్ అయితే చేశారండి అవి.
నచ్చిన కలరు.
ఓకే, ఆ ట్రే ఉపయోగించి దాని హెల్ప్ తీసుకొని చేశారు. మరి ఇక్కడ మనకి హాఫ్ సర్కిల్ కనిపిస్తుంది, ఇక్కడనేమో ఒక డిఫరెంట్ షేప్ కనిపిస్తుంది. సో ఇవి లాకెట్స్ చేసుకునేటప్పుడు ఎలా చేయాలి మట్టితో?
ఏదండి?
సో ఇక్కడ చూస్తున్నాం కదా, హాఫ్ సర్కిల్ కనిపించడం కావచ్చు.
ఆ!
సో ఒక్కొక్కటి ఇప్పుడు ఇదే ఉంది.
అవి కూడా మా హ్మ్.
సో వీటిని ఎలా రెడీ చేసుకోవాలి? సో రౌండ్ షేప్ కాబట్టి మనకు ట్రే హెల్ప్ అవుతుంది, చేసేస్తాం, అది చాలా ఈజీ.
హ్మ్.
మరి ఇవి చేసేటప్పుడు ఎలా చేసుకోవాలి?
ఇవి కూడా సేమ్ అండి. ఇప్పుడు మా మామూలుగా ఫుడ్ ఐటెమ్స్ చేస్తుంటాం కదా! అట్లనే పొడవుగా ఒత్తేసినామంటే వచ్చేస్తదది.
ఓకే.
అట్లా తీస్తాం కదా! దీన్ని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు. షేప్ కావాలంటే ఆ షేప్ అన్నట్టుగా.
ఓకే.
ఇప్పుడు ఈ బాల్ ఉంది కదండీ! అట్లా పెట్టేసినామంటే షేప్ వచ్చేస్తది.
ఓకే.
షేప్ వచ్చిన తర్వాత మన ఈ పిన్స్ ఉన్నాయి కదా! ఇది హోల్స్ ఇవి.
ఓకే. సో దానికి సంబంధించిన ఏ డెకరేషన్ చేయాలి అని అనుకున్నా, ఏం అడిషనల్గా యాడ్ చేయాలనుకున్నా తడిగా ఉన్నప్పుడే చేసేయాలి.
హ్మ్. తడిగా ఉన్నప్పుడు చేసేయాలి.
సో అంత మన వర్క్ అయిపోయిన తర్వాతనే దాన్ని వన్ డే అలా ఆరబెట్టాలండి.
అవునండి.
ఓకే.
అంటే పచ్చిగున్నప్పుడు మనకది జరిగిపోతుంటాయి మొత్తము.
ఓకే.
ఆగదు చేతిల. ఆరిపోయిందనుకోండి ఇబ్బంది ఉండదు మనకి అది.
ఓకే.
ఇట్లా ప్రెస్ చేస్తుంటారు కదండీ! ఇవి మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు తీసుకోవాలి. ఇట్లా సెట్ చేసేసుకోవాలి.
ఓకే. ఇది సెట్ చేస్తే ఇక్కడ నుంచి థ్రెడ్డా లేదంటే దీనిపైన మళ్ళీ ఇంకేమైనా కనెక్టివిటీ పెట్టుకోవచ్చా?
ఆ! థ్రెడ్ మళ్ళా. థ్రెడ్ పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇవి ఆహ్, హోల్స్ ఉన్నాయి కదా ఎలాగో. ఆ థ్రెడ్ పెట్టేసుకుంటే సెట్ అయిపోతాయి. ఇది కాదనుకుంటే దీనికి ఏమన్నా చిన్న రించ్ దొరికితే అవి పెట్టేసి దాన్ని థ్రెడ్ పెట్టుకుని వస్తదది.
ఓకే, అట్లయినా పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఓకే. సో ఏది చేసినా కానీ ఖచ్చితంగా అది వన్ డే మొత్తం ఆరాలి.
ఆ! వన్ డే ఆరాలది.
ఓకే.
ఆల్మోస్ట్ బడ్జెట్‌లోనే ఉంటది కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. ఇగ మనం బయట కొందామంటే ఆహ్, అందులలో మన ఇంట్లో చేస్తామంటే ఓ త్రీ, ఫోర్ ఐటెమ్స్ కూడా రెడీ చేసేసుకోగలుగుతాం మనము.
ఓకే. సో మెటీరియల్ కూడా ఎప్పుడు ఉండిపోతుంది.
హ్మ్. మెటీరియల్ ఉంటాయి కాబట్టి మళ్ళా ఊరికే మనకు కొనే అవసరం పడదు కదా! ఇట్లా చిన్న బాల్స్ చేసుకొని ఇవి చిన్నగా కట్ చేసుకొని.
సో వీటికి మాత్రం ఇంకో ఆల్టర్నేట్ లేదు కాబట్టి ఖచ్చితంగా మెటీరియల్స్ అయితే కొనాల్సి ఉంటుంది మనం.
హ్మ్.
ఇట్లా చిన్న పిన్ పెట్టేసుకొని ఇట్లా కుచ్చేసుకోవాలండి. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ.
ఓకే, అదొక చిన్న డ్రాప్ లాగా అలా కనిపిస్తుంది.
హ్మ్. ఇది ఆరిపోతే సెట్ అయిపోతాయండి. ఎక్కువ హోల్స్ కాకుండా చూసుకుంటే జారిపోకుండా ఉంటది ఇవి.
ఓకే, ఇంకా దాన్ని ఏమాత్రం డిస్టర్బ్ చేయొద్దు.
ఇగ మనం ఆ! ఏం చేయొద్దు. అది వదిలేసినామంటే హ్మ్.
ఒక్కసారి ఆ లాకెట్ అదంతా రుద్రాక్ష డిజైన్ కావాలి అనుకుంటే మీకు ఎవరైనా, ఎందుకంటే మోస్ట్ ట్రెండింగ్గా ఉంది.
హ్మ్. డిజైన్స్ కావాలా ఇంత అంటే
సో ట్రెడిషనల్గా రెడీ అయిన తర్వాత సో గోల్డ్ జ్యువెలరీ ఒకప్పుడు వేసేవాళ్ళు, కానీ ఇప్పుడు మాత్రం ఇట్లాంటి terracotta jewellery పైనే న్యూ జనరేషన్ అందరూ కూడా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో వాళ్ళ కోసం చాలా స్పెషల్ రుద్రాక్ష ఎట్లా చేసుకోవాలి అనేది చూపిస్తున్నారు అనమాట. సో రుద్రాక్ష
ఇది మనం చేసిన తర్వాత హోల్ చేసేసుకున్నామంటే ఇది కూడా మళ్ళీ ఆరిపోయిన తర్వాత హీట్ చేయాలండి మళ్ళీ ఇది.
ఓకే, సో ఇట్లాంటివి చేసుకోవాలనుకుంటే మీకు ఎటువంటి టూల్స్ కూడా అవసరం లేదండి. ఓన్లీ జస్ట్ మనకి ఇంట్లో మనం బట్టలు రుద్దుకునే బ్రష్ కావచ్చు, లేదంటే టూత్ బ్రష్ కావచ్చు. సో ఇట్లాంటి వాటితో సో రుద్రాక్ష డిజైన్ చేసుకోవచ్చు. ఇక మాకు కిట్ ఏది వద్దండి, ఓన్లీ మా ఇంటి దగ్గర ఉండే మట్టితో మేము చేసుకుంటాం అనుకుంటే సో వాళ్ళ కోసం ఇన్ బడ్జెట్లో జ్యువెలరీ అనమాట ఇది. సో ఇదైతే రుద్రాక్ష డిజైన్. సో ఇది కూడా వన్ డే ఆరాలి. సో ఆరిన తర్వాత సో అవుట్కమ్ ఎట్లా ఉంటుందో మీకు తర్వాత చూపిస్తా. సో ఈ దీన్ని అసలు జుమ్కాగా ఎట్లా కన్వర్ట్ చేస్తారో ఒకసారి చూసిద్దాం. సో జుమ్కాగా ఎట్లా కన్వర్ట్ చేస్తారండి దాన్ని?
హ్మ్. ఇప్పుడు మనం బ్లాక్ ఏసిందండి.
అవును,
కావాలంటే కలర్ చేసుకోవచ్చు. ఇట్లనే బ్లాక్ కావాలంటే కూడా మనం బ్లాక్ ఉంచుకున్నామంటే సెట్ అయిపోతాయండి.
Okay, single colour.
హ్మ్. అదే ఇప్పుడు ఇవి అన్నీ ఆన్‌లైన్‌లో దొరుకుతున్నాయి కదా! ఈ చిందికి కుండిలా ఉన్నారు కాబట్టి దీన్ని మనం కొంచెం ఓపెన్ చేస్తున్నామంటే ఈ పూసలు అందులో పెట్టుకోవచ్చండి ఇవి.
ఓకే
ఇట్లా సెట్ చేసుకోవాలండి ఇది.
ఓకే, సో ఇలా దీన్ని సెట్ చేసుకోవాలట.
పైన పట్టుకొని. హ్మ్.
చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పటి వరకు ఇందాకటి వరకు మనం ఒక మట్టితో డిజైన్ చేస్తే అసలు అది ఎట్లా ఉంది అని అనుకుంటాం, కానీ ఇప్పుడు అవుట్లుక్ వచ్చిన తర్వాత ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. సో కేవలం బ్లాక్ అనే కాదు, మీకు నచ్చిన కలర్స్ అండ్ మీ ఫ్యాబ్రిక్కి మీ డ్రెస్సింగ్కి కావాల్సిన కలర్స్ షేడ్స్ అన్నీ కూడా మనం యూస్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే black and white combination. So ఇదైతే చాలా పైన చాలా చిన్నగా ఉంది. మళ్ళీ దీనికి ఎట్లా అండి అటాచ్ చేసి హ్యాంగింగ్ వేసుకోవడం అనేది?
ఆ! ఇవి వేరే హ్యాండిల్స్ కూడా ఉంటాయండి ఇవి.
ఓకే,
ఈ కుండలే ఉంటాయి ఇవి కూడా. మనం దానికి వేసేసినామంటే సరిపోతది ఇది.
ఎలా వేయడం మరి? దీన్ని కూడా మళ్ళీ మోల్డ్ చేయాల్సి ఉంటుందా?
ఆ! ఓకే. హ్మ్.
ఓకే, సో ఈ ఈ కట్ చేసే ఐటమ్స్ ఇవన్నీ కూడా ఆన్లైన్, అన్నీ ఆన్లైన్.
అన్నీ ఆన్‌లైన్‌లోనేనండి. హ్మ్.
ఓకే, మల్టిపుల్ కిట్ ఏమైనా ఉంటుందా? మళ్ళీ సపరేట్గా పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుందా?
ఆ! మామూలుగా మనకి అన్నీ దొరికేస్తున్నాయి కాబట్టి ఇబ్బంది ఏముండదు కదా!
ఏం ఇబ్బంది లేదు.
హ్మ్.
సో ఆన్లైన్ వచ్చిన తర్వాత కొంత వర్క్ కూడా ఈజీ అయిపోయిందేమో, లేదంటే ఒక్కొక్కటి ఒక్కొక్క షాప్లో వెళ్ళి పర్చేస్ చేసుకునే వాళ్ళం.
ఆ! <chuckles> హ్మ్.
మన ఏమైనా జ్యువెలరీ ఐటమ్స్ అని కొట్టేసినామంటే మొత్తం అవే ఇచ్చేస్తారండి వాళ్ళే.
ఓకే.
మనకంత ఇబ్బంది ఉండదు, ఇంకే పని కూడా ఉండదు అందులో.
ఓకే. మట్టి ఒకటే మన తొట్లది వాడుకోవాలి. సో అవి కూడా కావాలనుకున్న వాళ్ళకి ఆన్లైన్లో అవి కూడా చూడొచ్చు. సో కంప్లీట్ ఆన్లైన్కి సంబంధించి తెచ్చుకొని చేసేసుకున్నారనమాట. సో ఇది రుద్రాక్ష డిజైన్ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో దీనికి కలర్స్ వేశారు కదా, ఈ
కలర్స్ వేసినవి సేమ్ దానిలోనే హీట్ చేయాలండి. ఫస్ట్ బ్లాక్ వేసేసి మనకు మ్యాచింగ్ కలర్లో వేసేసినామంటే సరిపోతుంది. డిజైన్ బట్టి మనకి ఏ కలర్ కావాలంటే అది వేసుకున్నా సెట్ అయిపోతుంది. దానికి మ్యాచింగ్ అన్నట్టుగా రుద్రాక్షలో కూడా అలాగే చేసిన గోల్డ్ కలర్ వేసిన.
ఓకే. సో మరి కలర్స్ అంటే చాలా షైనీగా కనిపిస్తున్నాయి. ఏమైనా మళ్ళీ ఈ షైన్ ఇట్లే ఉండడానికి ఏమైనా టిప్స్ ఏమైనా ఉన్నాయండి?
ఉన్నాయండి, ఇవి వేసుకోవచ్చు.
ఓకే.
ఫ్యాబ్రిక్ పెయింట్స్ చైనింగ్ ఉంటాయి కాబట్టి నడుస్తుంది. మనకి ఇంచు ఎక్కువ కావాలంటే ఇది వేసినామంటే చైనింగ్ ఉంటుంది, డిజైన్ కూడా తెలియదు, కలర్స్ కూడా అంతే అంటారు.
ఇంకా పోదు. కలర్స్ పోవు, ఇంకా అట్లే ఉంటుంది కలర్.
పోవు కలర్స్. ఇక మనకి ఇంత లుక్ కావాలంటే ఇప్పుడు కుండని కూడా పెడుతున్నారండి దానికి.
సో చాలా చాలా బాగుంది. ఇది పీచ్ పింక్ లాగా అండ్ దాంతోపాటు ఇది కొంచెం ఆనంద్ గ్రీన్ లాగా డిజైన్ అయితే కలర్ కనిపిస్తుంది. సో సో ఇంకేమేమి డిజైన్స్ చేయొచ్చు ఇందులో?
ఇది చూడండి, ఇందాక చేసిన మోడలే అండి ఇది.
ఓకే. ఓకే.
ఈ పిట్టెల్లా ఉన్నాయి కూడా అవేనండి, మట్టి టెర్రకోట అనేది కూడా. ఇక మన చేతిలో పట్టుకొని కొద్దిగా డిజైన్లా సెట్ చేసినామంటే వచ్చేస్తాయండి వీడు.
సో ఇది కూడా చేత్తో చేయడమా? దీనికి ఏమైనా మోల్డ్స్ ఏమైనా దొరుకుతాయండి?
ఇందాక అవి మోల్స్ చూపించిన కదండి, అవి మన డిజైన్ నచ్చిన డిజైన్ వేస్తుండే, మామూలు పిట్టలా ఉండేటట్టుగా అన్నట్టు చేసి చేసినండి.
ఓకే, దాంతోనే చేసుకోవచ్చు. ఓకే. సో ఇక్కడ ఒక జాయింట్ లాగా కనిపిస్తుంది. ఇందాక మీరు మట్టిది ఒకటి చూపించారు కదా.
అవి ఇందాక ఇవి కొండి పెట్టినా కదండి నేను.
ఓకే, కొండి.
ఇవే కొండలు కట్ చేసి పెట్టేసుకోవాలా. ఇక మన థ్రెడ్ ఎక్కువ ఒత్తు కావాలంటే దీనికి వేరే చిన్న కుండీలు ఉంటాయండి, అవి వేసుకోవాలా. దానికి థ్రెడ్ వేసేసినామంటే సరిపోతుంది.
ఓకే. ఓకే.
ఎక్కువ థ్రెడ్ లేదు ఇంత అంటే ఇది కూడా సెట్ అయిపోతాయండి. ఇప్పుడు ఇందులో ఇట్లనే పెట్టేసినండి వీటి.
ఓకే. సో ఇది చూస్తుంటే వర్లీ ఆర్ట్ ట్రైబ్ మేళాస్లో ఉండే జ్యువెలరీస్ ఇట్లాంటి పిట్టలతో చిలుకలతో ఇట్లా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తే నాకైతే అదే గుర్తుకొస్తుంది. సో అంత బ్యూటిఫుల్గా కూడా అనిపిస్తుంది. అండ్ చూడడానికి కూడా న్యాచురల్ కలర్గా మనకి చెక్కతో మట్టితో చేస్తే ఎట్లుంటాయి, వాళ్ళు ఎక్కువ చెక్క జ్యువెలరీస్ కూడా వాడుతుంటారు. సో అట్లాంటి లుక్ వచ్చేటట్టే ఇట్లాంటి కలర్స్ అన్నీ కూడా దీనికి వేశారనమాట.
అట్లా మనకు డిజైన్ కాదు అనుకుంటే ఒకటి బ్లాక్ వేసేసి నచ్చిన పెయింటింగ్ కూడా వేసుకోవచ్చు అండి ఇది.
ఓకే, దీనిపైన మనకు నచ్చిన పెయింట్ కూడా వేసుకోవచ్చు.
రాధాకృష్ణది బాగా నడుస్తున్నాయి కదా అండి.
అవును, రాధాకృష్ణ కనిపిస్తుంది.
ఇవి కూడా మట్టిదే అండి, ఇవి కూడా అంతే.
ఇవి కూడా మట్టివే. ఓకే.
ఇందాక రౌండ్ చేసినాం కదా, ఇది కొద్దిగా హెచ్ షేప్లో వేసుకొని డిజైన్ సెట్ చేసుకుంటే సరిపోతాయండి.
ఇవి రెండు మళ్ళీ ఏమన్నా రెండు చేసి పెట్టారా లేదంటే ఓన్లీ సింగిల్ పీసా?
ఆహా, మొత్తం హెచ్ షేప్
ఇది సింగిల్ పీస్తో చేశారు.
సింగిల్ పీస్ అండి. రౌండ్ చేసినాం కదా, రౌండ్ కొద్దిగా ఇట్లా ప్రెస్ చేసినామంటే ఇట్లా హెచ్ షేప్ లాగా వచ్చేస్తుందండి.
అవును, ఎగ్ షేప్ లాగా వస్తుంది. ఓకే.
ఈ రౌండ్ వేసిన దాన్ని ఒత్తినామంటే ఇట్లా రౌండ్స్ వస్తాయండి ఇవి.
ఓకే.
అంటే రౌండ్ లేకుండా సన్నం ఉన్నాయి కదండి ఇవి.
అవును అవును. సో ఇవన్నీ కూడా చిన్న చిన్న మట్టివి.
చిన్నవి కూడా అవేనండి.
ఓకే. సో ఇది
ఇక కొద్దిగా లుక్ రావడానికి అని చెప్పి ముత్యాలు యాడ్ చేస్తున్నాను ఇందులో.
సో మన క్రియేటివిటీ ఇంకా ఎట్లా చేసుకోవాలి అనేది నాకు తెలిసి వాళ్ళ శారీస్ ఆర్ డ్రెస్సెస్ ఏవైతే మ్యాచింగ్ ఉంటుందో ఎగ్జాక్ట్ అట్లాంటి ఫ్యాబ్రిక్ కలర్స్ అండ్ డిజైన్స్తో మ్యాచ్ వేసుకోవాలనుకునే వాళ్ళ కోసం this the best idea and budget jewellery అని కూడా చెప్పొచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఇట్లాంటి హ్యాండ్ మేడ్ జ్యువెలరీస్ బయట ఏవి తీసుకోవాలన్నా మంచి రేట్ ఉంటుంది. సో మినిమం ఫైవ్ హండ్రెడ్ ఎబోనే ఉంటుంది. సో ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మనం కనుక ఖర్చు చేసుకుంటే కంప్లీట్ మనకి టూల్ కిట్ అంతా కూడా వచ్చేస్తుంది. అండ్ దాన్ని ఎన్నిసార్లైనా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది బడ్జెట్తో పాటు ఎవరైనా యూనిక్ జ్యువెలరీ చేసుకోవాలనుకునే వాళ్ళ కోసం సుమన్ టీవీ అందిస్తున్న స్పెషల్ terracotta jewellery making సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇది.